హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి టాటా మ్యాజిక్ ట్రాలీ బండి తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నేను ఈ ఛానల్ రన్ చేయగలను. అలాగే మీరు చూస్తేనే మనకి ఈ ఛానల్ గ్రోత్ పెరుగుద్ది. ఇంకా ఏంటంటే మనకి యూస్ ఇంకా మానిటేషన్ ఇంకా జరగలేదు మన ఛానల్. మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది వచ్చి 2013 మోడల్ బండి ఇది. దీనికి లైఫ్ ట్యాక్స్ బండి ఇది. 1 ఇయర్ FC ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఇది గుంటూరు డిస్టిక్లో నాగారం మండలం చిన్నమట్లపూడి అనే గ్రామంలో ఉంది. ఎవరికైతే కావాలనుకున్న ఓనర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 2,35,000. మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే దీని ఫోటోలు కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఫోటోలు అక్కడ చూసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.